మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రియమైన సోదరి సోదరుమణులందరికీ కూడా నమస్కారాలు. సోదరులారా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ తల్లికి వందనం లేదా అమ్మకు వందనం, ప్రభుత్వాలు మారే తప్పితే కానీ పేర్లు మాత్రం ఒకటే. అమ్మన్న ఒకటే, తల్లి అన్న ఒకటే, మదర్ అన్న ఒకటే, మమ్మీ అన్న ఒకటే. ఏదో ఒక మొత్తం మీద పదాలతో ఈ తల్లికి వందనం అనేది వేశారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామని చెప్పారు. మంచిదే. మీరు గతంలో కూడా ఇచ్చినట్టు మాట 6 సూపర్ 6 ప్యాకేజీలు ఇది ఒక భాగం. సరే, గత ప్రభుత్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారు నేను మాట తప్పను మడం తిప్పను అన్నటువంటి పెద్ద మనిషి తల్లికి వందనం 15,000 వేస్తూ 1000 రూపాయలేమో స్కూల్ డెవలప్మెంటు, ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ అని పేరుతో 1000 రూపాయలు కట్ చేశారు. మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కూడా మేము నీకు 15, నీకు 15, నీకు 15 అని అతి గొప్పలు చెప్పుకొని ప్రచారం ఎక్కువ చేసుకొని ఆర్భాటాలతో ఈరోజేమో ప్రతి తల్లుల ఖాతాలో 13,000 రూపాయలు వేశారు. మరి ఆ 2,000 ఎక్కడా అంటే అది ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ అట, స్కూల్ డెవలప్మెంట్ అట. ఒకటి అమ్మ మీరు ఇస్తానని దాంట్లో కూడా కోతలా, అంత అసూయతో ద్వేషంతో కూడినట్టుంది ఇది అసలుకి. మనం ఎందుకు ఇవ్వాలే, ఏదో మాట ఇచ్చాం కనుక ఏదో సర్దుబాటు చేసుకొని చేద్దామని. బాబు లోకేష్ బాబు, మరి గత ప్రభుత్వం 1000 రూపాయలు తగ్గించినప్పుడు మీరు పెద్ద నోరేళ్ళు పెట్టారే. జగన్ ఒక సైకిల్ అంటాడు, మాట తప్పాడు, మడం తిప్పాడు, 1000 రూపాయలు కటింగ్ చేసి ఇవ్వడం ఏంటి, 1000 రూపాయలు తగ్గించడం ఎందుకని చెప్పేసి పెద్ద ప్రగల్భాలు పలికారు. పెద్ద ప్రచారం కూడా చేసుకున్నారు మీకు అనుకూలంగా. తప్పులేదు, చెయ్యాలి, అడగాలి కూడా, అడిగారు బాగుంది. మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారు? మీరేం చేశారు? మీరు విద్యాశాఖ మంత్రిగా మీరు తీసుకున్న నిర్ణయం, మీ విధానం కరెక్టా? అప్పుడు వాళ్ళు 1000 ఇచ్చేస్తే మీరు ఇప్పుడు 2000. అది కూడాను ప్రతి కుటుంబంలో ఉన్న సంపూర్ణంగా ఉన్న పిల్లలందరి తల్లుల ఖాతాల్లో కూడా జమ కాలేదు. ఇది సిగ్గుపడవలసిన విషయం. పేద పిల్లల దగ్గరకు వచ్చినటువంటి ఇస్తామన్నది ఆ తునమో పనమో కూడా వాళ్ళకు సక్రమైన మార్గంలో ఇవ్వలేనందుకు ఏ ప్రభుత్వమైనా, గత ప్రభుత్వాలని ఈ ప్రభుత్వాలని సిగ్గుపడవలసిందే, అంతే. ఇది కరెక్ట్ కాదు. ఎప్పటికైనా మీరు తిరిగి ఆ 2000 రూపాయలు మళ్ళీ తిరిగి తల్లుల ఖాతాలో జమ చేయండి. వాళ్ళకు పుస్తకాలకో, ఫీజులకో, బట్టలకో ఏదో రకమైనటువంటి పేదవాడికి కొంత చేదోడుగా చేయూతగా ఇచ్చినట్టు.